చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జీవనన్నకే, జీవనన్నకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహిళా మల్ల పిలుపు, హై హై కాంగ్రెస్.
వస్తుర్రు, ఎందుకు రారు?
రెండు అడుగులు వెనకకి.
తమ్ముడు వస్తున్నాం వస్తున్నాం, ఇది అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం. ఎక్కడున్నారు? నేను వచ్చినప్పుడు ఫోన్ చేసి కరెక్ట్ ఎగ్జామ్.
ఇద్దరు లెఫ్ట్, ఇద్దరు రైట్. మీరు కూడా అటు ఇటు సైడ్ ఉంది.
మీకు అదే మీకు సహచరులు కాబట్టి మీరు చెప్పాలి అందరికి.
అందరికి చెప్పండి.
అమ్మ ఇది పెన్షన్, ఇది పెన్షన్ 4000 వస్తుంది. రాదని భయపడద్దు, ఎవరైనా భయపడితే ఇక్కడ ఈ ఎలక్షన్ల తర్వాత 4000 వస్తుంది మీకు. మజూరు కూడా 300 చేయబోతున్నారు ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత. దీన్ని 232 ఉంది కదా, 300 అవుతుంది అందరికీ.
సార్ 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 బయలుదేరుతున్నా సార్. అవును 11:30.
మీరైతే తప్పకుండా చేయి గుర్తుకు ఓటేయండి. ఇక్కడనే ఉంటారు స్థానికంగా, ఇక తెలుసు కదా మీకైతే.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
సరే, పెట్టిద్దాం
అదే మొన్న చెప్పి మొన్న రాసిపిచ్చిన కదా, మొన్న వచ్చి
వస్తుంది
పెట్టిద్దాం.
రాసుకున్నా చూడు. అదే కరెంట్ బిల్స్ అది చెప్పి చేపిద్దాం.
ఫ్రీ కరెంట్ వస్తుంది, బస్సు ఫ్రీ అయింది, సిలిండర్ 500 అయినాయి, అందరు కూడా సైకిల్ అయ్యింది.
నీకు పెన్షన్ వస్తే నీ బిడ్డకి ఇప్పించే బాధ్యత మాది. ఓటయ్యు, సరేనా?
ఇట్లా
మేము ఇట్లా పడతాయేమో, ఇట్లా పడితే లాభం ఏమైంది?
సరే మనం ఇట్లా పట్టుకో.
ఇంట ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరి వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత ఎన్నికల్లో ఓటమి Jagtial ప్రాంతానికి తీవ్ర నష్టం జరిగింది. లేకపోతే సారుకు అత్యున్నతమైన స్థానంలో ఉండి ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది. మరి ఇప్పుడు సారుకు మళ్ళొక అవకాశం పార్లమెంట్కి వచ్చింది కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వము 4500 డబుల్ బెడ్రూమ్స్ ఏదైతుందో ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఆధారబాధాలుగా ప్రారంభోత్సవం చేసి వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అక్కడ కరెంటు లేదు, పైప్ లైన్ లేవు, బోరు లేవు, ఏ సౌకర్యాలు లేవు. వాళ్ళందరూ చాలా ఇబ్బందులు ఉన్నారు. రేపు తప్పకుండా ఈ ఎన్నికల కోడ్ కాగానే 4500 ఇళ్లకు పూర్తి సౌకర్యాలు జీవన్ రెడ్డి గారు కల్పిస్తారు. అవును, గతంలో అప్లై చేసిన కొంతమంది కూడా ఇల్లు మిస్ అయిపోయినాయి. అవి కూడా ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, జీవన్ రెడ్డి గారిది. మేము సారు ఢిల్లీ పోయినా ఇక్కడ మేమందరం ఉంటాము. ఇక్కడ MUNICIPAL చైర్పర్సన్ కానీ మేము మళ్ళీ మీ ఇళ్ళ సమస్య తప్పకుండా ఒక నెల లోపలనే పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా 22వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి వార్డులో కూడా అంటే Jagtial లో సంబంధించి ప్రతి వార్డులో జీవనాన్న కొరకు ప్రతి ఒక్కరు కార్యకర్తలు కృషి చేస్తున్నారు. ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క కార్యకర్త, ప్రతి ఆ వార్డులో ఎవరైతే కార్యకర్తలు వారందరూ కూడా తిరుగుతున్నారు. ఇందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఏ వార్డు 5-6 వార్డులు కాదు, ప్రతి వార్డులో కూడా ఈ రోజు నుంచి ప్రచారం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వార్డులలో అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈరోజు జీవనన్న స్థానికుడు అందుబాటులో ఉంటాడు. 40 ఏళ్ళు జనజీవనుడు అనే పేరు గణించిన జీవనన్నకి స్థానికంగా ఉన్న వారందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా మతాలకి కులాలకి అతీతంగా, అదేవిధంగా పార్టీలకు అతీతంగా జీవనన్నకి ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలతో కోరుకుంటున్నాం.
అరే మోహనా.
జై కాంగ్రెస్.
జై జీవనన్న. ఈరోజు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా 22వ వార్డులో ప్రచారానికి మేమందరం తిరగడం జరుగుతుంది. ఈసారి జీవనన్నని ఎంపీగా గెలిపించుకొని మన JAGTIAL ప్రజల మనిషి, ఎప్పుడు ప్రతి అనునిత్యం ప్రజల కోసం పాటుపడే మన జీవనన్న కోసం మనమందరం కష్టపడి, ఇంకెంతో టైం లేదు మనకు, వారం రోజులు కూడా లేదు. ప్రతి ఒక్క కార్యకర్త మంచి కష్టపడి ముందుకెళ్ళాలని కోరుకుంటూ జీవనన్న గారిని గెలిపించుకుందాం. జై కాంగ్రెస్.
22 వార్డులో మరి పద్మజక్క హరి గారి హయాంలో అట్లాగే మా మాజీ చైర్మన్లందరూ, సీనియర్ నాయకులు, మహిళా మూర్తులు ప్రతి ఒక్కరూ జీవనన్న గారి మద్దతు కోసం, వారికి మద్దతు కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి పార్లమెంట్ అభ్యర్థి జీవనన్న గారు ఈరోజు ఎక్కడికి ఈ 22వ వార్డులో కూడా ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతుంటే ఆయన గురించి ఒక పాజిటివ్ వర్డే చెప్తున్నారు కానీ నెగటివ్ ఎవరు చెప్పట్లేదు. ఆయన ఈ రోజు ప్రస్తావన కాదు, గత 43 సంవత్సరాల నుంచి మా అందరికీ సుపరిచితుడే కాబట్టి మేము ఏదైనా జీవనన్నకు చేసుకుంటాం. గతంలో ఒక చిన్నగా ఏమైనా తప్పు జరిగితే జరుగుండొచ్చు మా అందరితోటి, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా జీవనన్న కోటేసి గెలిపిస్తామని 22 వార్డు ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఆయన చేసిన మంచి పనులు అట్లాంటివి కాబట్టి. ఇక్కడ ఏ రోడ్లైనా కానీ గతంలో ఒకప్పుడు రోడ్లు లేకుండే, మరి ఏ రోడ్డు అయినా కానీ ఆయన వేయించిన రోడ్లు ఒకప్పటి కాబట్టి యావర్ రోడ్డుతో సహా ఏదైనా ఆయన చేసిన పనే కాబట్టి అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా మేము జీవనన్న కోటేస్తామని చెప్తున్నారు. మరి అట్లాంటి ప్రజలందరూ జీవనన్న ఆదరించడం అనేది ఒక గొప్ప విషయం. అట్లాగే యావత్ ఎక్కడికి వెళ్ళినా కూడా నిజామాబాద్ నుంచి ఇక్కడ వరకు పార్లమెంటు సభ్యులు మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా జీవనన్నకే మద్దతు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జీవనన్న అంటే ఎట్లాంటి ఒక వ్యక్తి అనేది ప్రజలతో ఒక అనుబంధం పెట్టుకునే వ్యక్తి కాబట్టి జీవనన్నకు మాత్రమే మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ఇక ముందడికి వెళ్తే ఏదున్నా కానీ డెవలప్మెంట్ చూసుకుందాం మన ప్రతి ఒక్కటి. ఈ యావర్ రోడ్ డెవలప్మెంట్ చూసుకుందాం, స్మార్ట్ సిటీకి కూడా జీవనన్న ప్రపోజ్ చేస్తానని చెప్పేసి చెప్పిండు. అట్లాగే మహిళా మూర్తులందరికీ ఈరోజు ఉచిత బస్సు కావచ్చు, ఫ్రీ కరెంటు కావచ్చు, ఇంకేదైనా ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన 6 పథకాల నుంచి 4 పథకాలు ఆల్రెడీ అమలైపోయినాయి. ఇంకా ఏదైనా కొంచెం ఒకటో రెండో ఆగుంటే ఏదైతే పెన్షన్స్ గురించి చాలా మంది భయపడుతున్నారు, అవి దయచేసి ఎవరు భయపడద్దు. ఎలక్షన్ల తర్వాత ఏదైతే ఉందో జూలై నుంచి వెళ్ళి అందరికీ అమల్లోకి రాబోతున్నాయి. ఇక్కడ మనకు ఒక ఎంపీ గారు గెలిచిండు కూడా మనకు ఒక పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకురాలేరు కాబట్టి పాస్పోర్ట్ ఆఫీస్ కూడా త్వరలో రాబోతున్నది. అట్లాగే మనకు ఈఎస్ఐ హాస్పిటల్ రాబోతున్నది, పిఎఫ్ ఆఫీస్ కూడా రాబోతున్నది. ప్రతి ఒక్కరికి ఇంకొక విషయం తెలియజేయడం ఏంది అని అంటే మనకు ఆరోగ్యశ్రీ పథకం కూడా 10 లక్షలు అమలైపోయింది. అట్లాగే గల్ఫ్ బాధితులకు కూడా 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మొన్న లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారు ఇచ్చిర్రు. ఇక ముందు ఇంకా ఎలక్షన్ల తర్వాత కూడా అది కంటిన్యూషన్లో ఉంటుంది. అందరూ దయచేసి ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలి. అన్నీ సపోర్ట్ చేయండి. అందరూ ప్రతి ఒక్క కార్యకర్త నాకే నేను ఓటు వేసుకుంటున్నా అనుకోని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే జీవనన్న ఖచ్చితంగా 1,00,000 భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
JAGTIAL వాళ్ళందరికీ నమస్తే. మేము జీవన్ రెడ్డి ఇంటి సభ్యులం, అక్క వాళ్ళందరూ పార్టీ సభ్యులు, ఇంటి సభ్యులం, ప్రజలు మేము పార్టీ సభ్యులం, ఇంటి సభ్యులం, అందరం ఒక్కటైతే గెలుపు కంపల్సరీ మనదే అవుతుంది అనుకుంటున్నాం. మాకు తెలిసినంత వరకు మా మామయ్యకి ఇంటి వరకైనా పార్టీ వరకైనా ప్రజల వరకైనా ఎప్పుడు ఏ మచ్చలేదు. మచ్చలేని నాయకుడు అన్నది దొరకడం ఈ జనరేషన్లో చాలా అరుదని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇట్లాంటి నాయకుడు ఇప్పుడు మనకున్నందుకు గెలిపించుకుంటే మంచిది. తర్వాత తరంలో ఇట్లాంటి వాళ్ళు వస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఈ తరానికి ఇన్స్పిరేషన్, తర్వాత తరానికి కూడా ఇన్స్పిరేషన్ అయ్యే వ్యక్తి కాబట్టి గెలిపించుకుంటే మన JAGTIALకి ఎప్పటికైనా డెవలప్మెంట్ ఉంటుంది. ఏ రకంగా చేయాలి, ఏం చేయాలని అన్నీ తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఏ రోజు ఏ ఇంటర్నెట్ చెప్పలేదు, ఎవ్వరూ వాళ్ళకి చెప్పలేదు. సొంతగా తెలుసుకొని ఏ పని చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది, ఎట్లా వాళ్ళు డెవలప్ అవుతారు అని తెలుసుకొని చేసిండ్రు. ఈరోజు JAGTIALకి కనిపిస్తున్న ఈ మొత్తం లుక్ తీసుకొచ్చింది మామయ్యనే అని మేమైతే గర్వంగా చెప్పుకుంటున్నాం. దీని గురించి అయితే JAGTIAL ప్రజలు, మా రూరల్, అర్బన్ 5 మండలాలు ప్రతి ఒక్కరు ఓటేస్తారని కోరుకుంటున్నాం.